శాంతి భద్రతల పరిరక్షణలో హోంగార్డుల పాత్ర ప్రశంసదాయకమని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా పేర్కొన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ లో శనివారం 63వ హోంగార్డ్ రైజింగ్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా హెడ్ క్వార్టర్స్ పెరేడ్ గ్రౌండ్ లో హోంగార్డు సిబ్బంది పెరేడ్ నిర్వహించగా, ఈ పెరేడ్ కి కమాండర్ గా హోంగార్డ్ ఆర్ఐ పెద్దన్న వ్యవహరించారు. పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ముఖ్య అతిథులుగా హాజరై గౌరవ వందనం స్వీకరించారు. హోంగార్డుల ప్రదర్శనను తిలకించారు. అనంతరం పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ పోలీస్ శాఖలో హోంగార్డులు అందిస్తున్న సేవలను అభినందించారు. శాంతి భద్రతలు, ట్రాఫిక్, కమ్యూనిటీ పోలీసింగ్, విపత్తు నిర్వహణ వంటి విభాగాల్లో అత్యుత్తమ పనితీరును కనబరుస్తున్నారని ప్రశంసించారు. విధి నిర్వహణలో అద్భుత ప్రతిభ కనబరిచిన హోంగార్డులకు ప్రశంస పత్రాలను అందజేశారు.
Sir, sir.
63వ హోంగార్డ్ రైజింగ్ డేకి శ్రీ అంబర్ కిషోర్ ఝా, మన అర్బన్ డీసీపీ గారు శ్రీవాస్తవ సార్ గారికి, పత్రికా మిత్రులకు, పాత్రికేయులకు అందరూ కూడా స్వాగతం పలుకుతున్నాము. విషయంలో ఎంతో ఘనంగా మనం అలాగే మిగతా ఆర్ఐలందరూ కూడా ఈ యొక్క వేడుకలో ఉన్నారు. ప్రతి ఒక్క ప్లటూన్ కూడా ఒక ఆర్ఎస్ఐ ఇన్ఛార్జ్గా ఉండడం జరిగింది.
మీ ఫిట్నెస్ ఇప్పుడు చూస్తే no one can differentiate regular force, even best of the best force అట్లా మీరు పర్ఫామ్ చేశారా. మీ ఫిట్నెస్ కమెండబుల్ ఉంది. నాకు చాలా సంతోషం. యూనిట్ హెడ్గా మీ పర్ఫార్మెన్స్ చూసి నేను హ్యాపీగా ఫీల్ చేస్తున్నాము. ఇదే విధంగా మనము నెక్స్ట్ ఇయర్ కూడా చేయాలి. ఒక సంవత్సరం సేవ, నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా సేవ చేయాలి. ఆ భావనతో ఈరోజు ఈ ప్రోగ్రాం మనము కండక్ట్ చేస్తున్నాము. మీ అందరు ఆఫీసర్స్కి కూడా ఒక మాట నేను చెప్తున్నాము. నేను ఎప్పుడు కూడా యూనిట్లో విభేదాలు చేయలేము. అందరికీ హోంగార్డ్ ఉంటే, మెన్ ఉంటే, ఏ డివిజన్లో పని చేస్తున్నా ఉంటే అందరికీ సమానంగా చూసుకోవడానికి నా రిక్వెస్ట్ అందరు ఆఫీసర్స్తో కూడా ఉంది. ఎందుకు హోంగార్డ్ నేను చూస్తున్నాము, ఎక్స్ట్రీమిజం టైం నుంచి వాళ్ళు చేసిన త్యాగం, తపం, బలిదానం ఎవరితో తక్కువ లేదు. ఆఫీసర్స్తో, మెన్తో ఎక్కడ కూడా మీరు కంపారిజన్ చేస్తే వాళ్ళు పోటీపడి బరాబర్గా కొన్నిసార్లుగా మన ముందు వెళ్ళి పని చేసేవాళ్ళు. So I thank all of you. మీ ఆర్గనైజేషన్కి నేను thanks చెప్తున్నాము. మీతో ముందు ఉన్న మీ సీనియర్స్కి, ఎవరు రిటైర్డ్ అయిపోయారు వాళ్ళకి కూడా, ఈ అవసరంలో లాస్ట్ సంవత్సరం రిటైర్డ్ అయిన హోంగార్డ్ ఆఫీసర్స్కి కూడా నేను thanks చెప్తున్నాము.
అనంతరం పెరేడ్ గ్రౌండ్ లో పోలీసు అధికారులతో కలిసి సిపి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో Additional DCP Admin Srinivas, Special Branch SCP Nagendra Goud, ARSP Pratap, Special Branch Inspector Bhimesh, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, శేఖర్, మల్లేశం, సంపత్, ఆర్ఎస్ఐలు, హోంగార్డ్ సిబ్బంది, ఏఆర్ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది పాల్గొన్నారు.